నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తెలుగు పండిట్గా పనిచేయు డాక్టర్ గల్లా మాధవీలత గ్రంథాలయ సంస్థ వారోత్సవాలలో భాగంగా నిర్వహించిన కవి సమ్మేళనంలో కవి, రచయిత్రి, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత డాక్టర్ గల్లా మాధవీలత కవితాగానం చేశారు. చిత్తూరు జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు గిరిధరన్, కార్యదర్శి సహదేవనాయుడు, గ్రంథాలయ అధికారి లలిత, విశ్రాంత గ్రంథాలయ ఉద్యోగి గడియా విజయకుమార్, ఇతర సిబ్బంది సన్మానించడం జరిగింది.
దానికి నేను ఎంతో రుణపడి ఉన్నానని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. 2018లో నేను పీసీఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నేను పనిచేసేటప్పుడు మన గ్రంథాలయ, ఇక్కడ చిత్తూరు గ్రంథాలయం వాళ్ళు ఆర్టికల్స్ విభాగంలో ఒక ఇది పోటీ నాట్యం నిర్వహించినప్పుడు అక్కడ నేను డిస్టిక్ విభాగంలో ఫస్ట్ రావడం జరిగింది. ఆర్టికల్స్ విభాగంలో ఫస్ట్ రావడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ వచ్చి నేను విజయవాడలో స్టేట్ కూడా ఎంపిక అయ్యి అక్కడ కూడా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలా అక్కడ వెళ్ళినప్పుడు అంతకుముందు నేను ఎన్ని సంవత్సరాల కవితలు రాసినా యూనివర్సిటీ బుక్లో అచ్చయ్యాయి, వేరే ఇతర పత్రికల్లో అచ్చయ్యాయి, కానీ నేను ఎక్కడా కవి సమ్మేళనంలో నేను ఎప్పుడూ కూడా పార్టిసిపేట్ చేయలేదు. నేను ఆ రోజు ఆ జర్నల్స్ విభాగంలో ఆ లైబ్రరీ అధికారిని కలవడానికి వచ్చినప్పుడు అక్కడ కవి సమ్మేళనం జరుగుతూ ఉంది. నేను కూడా కవిత ఉంది కదా అని చెప్పేసి తెలుగు భాష ఔన్నత్యాన్ని గురించి ఆ కవితని ఆ రోజు నేను చదివి కవితాగానం చేసి అక్కడ ఆ రోజు వెంకటేశ్వర స్వామి ఫోటోని అక్కడ నాకు గ్రంథాలయ అధికారి వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ తరువాత నేను వరుసగా ఎన్నో కవి సమ్మేళనాల్లో పాల్గొనడం, ఆ తరువాత ఆయన ప్రద్యుమ్న గారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ ప్రద్యుమ్న గారి దగ్గర నుంచి లైబ్రరీ వాళ్ళు ఇచ్చేటటువంటి ఆ జర్నల్స్ విభాగంలో అవార్డు తీసుకోవడం, ఆ తరువాత జిల్లా ఉత్తమ ఉపాధ్యాయునిగా, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుని కూడా అవార్డులు పొందడానికి ఇది ఒక ప్రధాన భూమికగా నాకు ఉపయోగపడింది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ చిత్తూరు జిల్లా గ్రంథాలయ వాళ్ళకి నేను చాలా రుణపడి ఉన్నానని నిజంగా నేను చెప్పుకుంటాను.